జై శ్రీరామ, జై శ్రీకృష్ణ. శుభం భూయాత్. డామరేశానందనాథ గురుకుల విద్యాలయం ఒక నూతన విధానాన్ని ప్రవేశపెట్టబోతుంది. అదేమిటంటే, విద్యార్థులకు ఈరోజు మొదటి అభ్యాస ప్రతి అనేది రావడం జరిగింది. ఈ రకంగా వాళ్ళు అభ్యాసం చేసే ఏ విషయమైనా ఈ అభ్యాస ప్రతి ద్వారా అధ్యయనం చేయడం జరుగుతుంది. ఈ అభ్యాస ప్రతులు డామరేశానందనాథ గురుకుల విద్యాలయానికే ప్రత్యేకం. ఇవి బయట ఎక్కడా దొరికేవి కావు. ఇవి నేను నా స్వహస్తాలతో, నా స్వలేఖనంతో నేను ఏ విషయాలైతే అవసరం ఉంటే వాటిని క్రోడీకరించి నేను రాయడం జరిగింది. వీటి వల్ల లాభం ఏంటిదంటే పాఠ్యపుస్తకాలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. ఏ విషయం గురించి అయితే నేను ఇందులో వీళ్ళకు అభ్యాసానికి విషయం ఇస్తున్నానో దానికి సంబంధించిన పాఠ్య వివరణ మొదట్లో ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు ప్రతిరోజు అభ్యసించడానికి, లేఖన సాధన కావడానికి, పఠన సాధన కావడానికి కావలసిన అభ్యాస ప్రతులు ఈ రకంగా ఉండడం జరుగుతుంది. అంటే దీనివల్ల ఇంకో లాభం కూడా ఏంటిదంటే టిప్పణీ పుస్తకాలు అంటే నోట్బుక్స్ కూడా కొనుక్కోవాల్సిన అవసరం తగ్గిపోతుంది. అంటే ఇప్పుడు నేను ఇచ్చే ఈ అభ్యాస ప్రతి అటు టెక్స్ట్ బుక్ అంటే పాఠ్యపుస్తకంగా పనిచేస్తుంది, అలాగే నోట్బుక్ అంటే టిప్పణీ పుస్తకంగా కూడా పనిచేస్తుంది. వాళ్ళు ఇంకేమైనా అదనంగా విద్యార్థులు రాసుకోవాలనుకుంటే ఒక పుస్తకాన్ని వాళ్ళు పక్కన పెట్టుకొని సాధనా పుస్తకంగా వాళ్ళు అందులో సాధన చేసుకోవచ్చు. కానీ ఈ ప్రతి ఏవైతే ఉన్నదో ఇది పాఠ్యపుస్తకంగాను వాళ్ళకు ఉపయోగపడుతుంది, టిప్పణీ పుస్తకంగాను ఉపయోగపడుతుంది. అదనంగా పాఠ్యపుస్తకాల ఖర్చు తప్పుతుంది, టిప్పణీ పుస్తకాల ఖర్చు కూడా తప్పుతుంది. పైగా అభ్యసనంలో వేగం పెరుగుతుంది, విషయాలను గుర్తుపెట్టుకోవడంలో ఒక నూతన ఒరవడిని తీసుకొని రావడం జరిగింది. దీనివల్ల విద్యార్థులకు విషయం మనసుకు పట్టడమే గాక ఇంకా అభ్యసనం మీద ఆసక్తి కలిగి ఇంకా ఇంకా చదవాలనే జిజ్ఞాస కలుగుతుందనేది నా సంపూర్ణమైన భావన. ఈ రకంగా ప్రతులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే నేను రసాయన శాస్త్రం చెబుతున్నది తెలుగులో రసాయన శాస్త్రం అని పేరు నేను ఉచ్చరించినా కానీ కెమిస్ట్రీ ఆంగ్లంలోనే విషయం అంతా కూడా ఉంటుంది. అంటే వాళ్ళకి ఏవేవైతే అవసరమో, ఏవైతే నైపుణ్యాలు విద్యార్థులకు కావాలని నేను మొదటి నుంచి కలలుగన్నానో ఆ నైపుణ్యాలను ఇచ్చే విధానము సాకారం అవ్వబోతుంది. ఈ నెలంతా కూడా విద్యార్థులకు ఇటువంటి అభ్యసన పుస్తకాలు రావడం జరుగుతుంది. ఒక రసాయన శాస్త్రమే కాకుండా భౌతిక శాస్త్రము, జీవశాస్త్రము, సాంఘిక శాస్త్రము ఇవన్నీ ఆంగ్లంలోనే వస్తాయి, తెలుగులోగా తర్వాత తెలుగులో కూడా అభ్యసనం చేయడం జరుగుతుంది. వీటితో పాటు సనాతన విద్యకు సంబంధించింది శ్రీరామాష్టోత్తర శతనామావళి, శ్రీ సీతాష్టోత్తర శతనామావళి, భగవద్గీత, భాగవతము, రామాయణ శ్లోకాలు, సుభాషితాలు, మళ్ళీ ఆంగ్లంలో ఎటిమాలజీ, తెలుగులో పదజాలం, హిందీలో పదజాలం, సంస్కృతంలో పదజాలం, పదాల విడతీత, పదాలు కలపడము, ఇటువంటివన్నీ కూడా.